జోహార్ మహాత్మా జ్యోతిబా ఫూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా ఫూలే. ఫూలే ఆశయాలను, ఫూలే ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, జ్యోతిబా ఫూలే కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. ఈరోజు మహాత్మా జ్యోతిబా ఫూలే నూట తొంభై ఎనిమిదవ జన్మదిన దినోత్సవం. నిజంగా కూడా భారతదేశానికి ఒక ఆశా జ్యోతిలాగా పద్దెనిమిది వందల ఇరవై మూడులో పుట్టాడైనా. పుట్టి ఒక పూలే కుటుంబం అంటే పూలు అమ్మే కుటుంబం నుంచి పుట్టాడైనా. పుట్టి ఈ సమాజానికి ఎనలేని సేవలు చేశాడు. చిన్న వయసులోనే సావిత్రిబాయి పూలేతో వివాహమైంది. వివాహమైనప్పుడు ఆయన ఒక ఆంగ్లేయుల పాఠశాల పోయినప్పుడు అక్కడ అంటరానితనాన్ని గమనించాడు. చదువు వల్ల ఎంత మార్పు వస్తుందో గమనించాడు. వచ్చిన వెంటనే తన భార్యకు, తన మేనకోడలికి, తన అక్కకు ముగ్గురికి బా మరాఠీ భాష నేర్పించేసి చదువు నేర్పించాడు. చదువు నేర్పించి మొట్టమొదట మహిళా టీచర్ గా సావిత్రిబాయి పూలేని ఏర్పాటు చేసి పాఠశాల ఏర్పాటు చేశాడు. పాఠశాల ఏర్పాటు చేసిన వెంటనే అక్కడున్న మెహర్ పీష్వాలందరూ కూడా ఆయన పైన కత్తి కట్టి ఊరికి ఊరి నుంచి బహిష్కరించారు. ఒకనాడు తన బ్రాహ్మణ స్నేహితుల పెళ్లికి పెళ్లి ఊరేగింపులో వస్తా ఉంటే ఆయన్ను ఆ బ్రాహ్మణులంతా తరం కొట్టేస్తారు. ఇంటికి వచ్చి తండ్రితో బాధపడతారు, నాన్న ఎందుకు నేను వాళ్ళు ఊరేగింపు పోతున్న మనం శూద్రులనైనా శూద్రులు బ్రాహ్మణులతో కలిసి ఊరేగింపు చేయకూడదు, వాళ్ళు మంచోళ్ళు కాబట్టి వదిలేసి అదే పీ పీష్వాలు అంటే నిన్ను కొట్టి చంపేసిందరు. ఎంత భయంకరమైన పరిస్థితి అది. ఆ రోజు పరిస్థితి అంటే శూద్రులు అతి శూద్రులు వీధుల్లో నడవకూడదు. దళితులైతే మూతకు ముంత కట్టుకొని చేతిలో చీపురు పట్టుకొని గంట కొట్టుకుంటూ రావాల్సిన దుస్థితి ఉంది. ఇది గమనించినటువంటి బాబా మహాత్మా మహాత్మా ఫూలే ఏం చేశారంటే ఈ జాతికి ఎంతో మనం చేయాలి కాబట్టి వీళ్ళందరినీ ఉద్ధరించాలి కాబట్టి పాఠశాల పెట్టాడు. సత్యశోధక సమాజాన్ని కూడా ఏర్పాటు చేశాడు. ఆ సత్యశోధక సమాజం ఎక్కడైతే దళితులపైన పేదలపైన దాడులు చేస్తే అక్కడ వెళ్లి వాళ్ళ తరపు నిలబడి ఆంగ్లేయ ప్రభుత్వాన్ని తెలియజేసి న్యాయం చేసేవాళ్ళు. అంతేకాకుండా మరి అప్పుడైతే బాల్య వివాహాలు జరిగేటివి. చిన్నప్పుడు ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు ఆడపిల్లకి పెళ్లి చేస్తే ముసలిళ్ళకి ఇచ్చేసేవాళ్ళు. వాళ్ళు చనిపోతే వీళ్ళు విధవలుగా ఉన్నప్పుడు వాళ్ళందరినీ చేరదీసి పాఠశాల పెట్టి చదువు చెప్పించేవాళ్ళు. కొద్దిమంది బ్రాహ్మణ స్త్రీలు గర్భవతులైతే పిండాలను లోపలే కడుపులో చంపే పరిస్థితి ఉంది. అది కాకుండా వీళ్ళు దగ్గర చేసి హాస్టల్స్ పెట్టి హాస్టల్స్ వాళ్ళు పుట్టిన బిడ్డలను తమ దగ్గర చేర్చుకొని పెంచి పెద్ద చేశారు.
జ్యోతిబా ఫూలే. అంతేకాకుండా అంటరానితనానికి వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు చేశాడు. గులాంగిరి పుస్తకం రాస్తూ రైతాంగం యొక్క సమస్యలను అనేకంగా స్పష్టీకరించాడు. ఈయన రైతు, దాదాపు ముప్పై ఎకరాల భూమి అనుకుంది, పూలు పండించాడు, వ్యవసాయం చేసేవాడు. అట్లాగే సామాజిక కార్యక్రమం అనేకం చేశాడు. బ్రిటిష్ వారితో కొట్టాడి పాఠశాలలు పెట్టించాడు. ఆయన పాఠశాలలు పెట్టినప్పుడు అనేకులు ఇబ్బంది పెడితే తన ముస్లిం స్నేహితుడు అతని చెల్లెలు తన ఇంట్లో జాగా ఇచ్చేసి అక్కడ పాఠశాలలు పెట్టించి పాఠశాల నడపడానికి తన స్నేహితులు యూరోపియన్లు చాలా మంది సహాయం చేసి దాదాపు రెండు మూడు స్కూల్స్ పెట్టి మొత్తం స్థితిని గతిని మార్చాడు. ఈయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురువు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తారు, నాకు ముగ్గురు గురువులు. మొదటి గురువు జ్యోతిరావు ఫూలే, కబీర్ దాస్, మళ్ళీ అట్లాగే బుద్ధుడు. మరి వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని పనికిపుచ్చుకున్నాడు. ఇవాళ జ్యోతిబా ఫూలే జ్యోతిబా ఫూలే జన్మదిన సందర్భంగా మనం నేర్చుకోవద్దంటే సత్య సమాజాన్ని మనం ఈ సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది.